October 28, 29, 30వ తారీఖుల్లో vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా రెండు athi peddha శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. అయితే October 28, 29, 30వ తారీఖుల్లో vrushaba రాశి వారికి ఎలాంటి athi peddha శుభవార్తలు రాబోతూ ఉన్నాయి, అలానే
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ యొక్క vrushaba రాశి వారికి పూర్తి అంటే జీవితం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకో. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులను అగ్నితత్వమైనటువంటి రాశిగా కూడా పరిగణిస్తూ ఉంటారు. అంటే అగ్నితత్వమైనటువంటి రాశులకి చెందినటువంటి వ్యక్తులుగా పరిగణిస్తూ ఉంటారు. కనుక వీరికి కాస్త కోపం, మొండితనం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చిన్న వయస్సు నుండే ధనవంతులుగా ఉంటారు. వీరి యొక్క తరతరాల నుండి చరిత్రగా చూసుకున్నా సరే వీరు డబ్బుకి మాత్రం ఏ రోజు కూడా లోటు అనేది లేకుండా పెరిగిన వ్యక్తులుగా ఉంటారు. ఇక కొంతమంది విషయానికి వస్తే మాత్రం ఎన్నో కష్టాలను చూసి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ముందుకు ఎదిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క vrushaba రాశి వారు తమ యొక్క భాగస్వామిని అత్యంత ప్రేమగా చూసుకోవటం జరుగుతుంది. అలానే వీరి యొక్క భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తమ యొక్క భాగస్వామిని పూర్తిగా కూడా చాలా మంచిగా చూసుకోవటం జరుగుతుంది. అలానే అంటే వీరు అర్థం చేసుకునే మైండ్ సెట్ వీరిది చాలా మెచ్యూర్డ్ బ్రెయిన్ అనేది ఉంటుంది. ఈ రాశికి చెందిన వ్యక్తులు వయసు చిన్నది అయినప్పటికీ వీరి యొక్క బ్రెయిన్ అనేది చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తూ ఉంటుంది. అలానే ముందందు జాగ్రత్తతో ఉంటుంది. అంటే వీళ్ళ మనస్సు అనేది ఎప్పుడైనా ఏ ఆపద రాకముందే ముందుగానే దాని గురించి పసిగట్టి జాగ్రత్త పడేటటువంటి వ్యక్తిత్వం.
వీరు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. కానీ కొన్నిసార్లు ఎదుటి వ్యక్తులపైన ఉన్న నమ్మకం అనేది వీరిపైన వీరికి ఉండదు. అంటే ఎదుటి వ్యక్తులు ఏదైనా జాబ్ చేయటానికి ఇంటర్వ్యూస్కి ఇలా వెళుతూ ఉంటే వారికి ఎంతో ధైర్యాన్ని ఇస్తూ ఉంటారు. కానీ అదే వీరి వరకు వచ్చేసరికి అదే ధైర్యాన్ని వీరు కోల్పోతూ ఉంటారు. ఇలా వీరు ధైర్యాన్ని కోల్పోవటం, అలానే వీరు ఎంతో ఎదుటి వ్యక్తులని ఎన్నో రకాలుగా కూడా ప్రోత్సహించటం చేస్తూ ఉంటారు. మరి వీరి విషయానికి వచ్చేసరికి, వీరి దగ్గరికి వచ్చేసరికి వీరు ఆ ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. అలా కాకుండా మీరు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఒడిదుడుకులు అనేవి ప్రతి వ్యక్తికి చాలా సహజం. ఎదిగే క్రమంలో ఒడిదుడుకులు ఎన్నో వస్తూ ఉంటాయి. మనం ఎదుగుతున్నాము అంటే మనల్ని ఆపడానికి కూడా ఎన్నో దుష్టశక్తులు కూడా అడ్డుకుంటూ ఉంటాయి. దానికి సమస్య తీరాలి అంటే అసలు దానికి అంటే ఆ సమస్యకి మనం ఎలాంటి విధమైనటువంటి పరిష్కారం వెతకాలి అంటే గనక అలా మనకు ఎదురైనప్పుడు వెనకడుగు అనేది వేయకూడదు. ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం, వెనకడుగు అనేది ఎప్పుడైతే వీరు వేస్తారో అప్పుడు వీరికి సమస్యలు అనేవి ఈ vrushaba రాశి వారికి ఎక్కువగా అంటే డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్త అనేది అవసరం. ఎంతో కష్టపడి సంపాదించిన వారు ఉంటారు. అలానే పూర్వీకుల ఆస్తితో ఎక్కువగా అంటే తమ సమస్యలను తీర్చుకున్న వారు ఉంటారు. కానీ vrushaba రాశి వారు మాత్రం ఎక్కువగా పొలిటీషియన్ వైపు ఉంటారు. అంటే వీరికి రాజకీయ రంగాల వైపు ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది. ఆ రంగాలలో ప్రజలకి ఏదో ఒక రకంగా మంచి చేయాలి, మేలు చేయాలి అనేటటువంటి ఆలోచన కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రజలని ఎప్పుడూ కూడా అంటే తమ సొంత వ్యక్తులలో చూసుకోవాలి అనేటటువంటి ఆలోచన, ఎవరికైనా ఏదైనా మంచి చేయాలి అనేటటువంటి ఆలోచన vrushaba రాశి వారిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ vrushaba రాశి వారి యొక్క లక్షణాల విషయానికి వస్తే వీరు ఎదుటి వ్యక్తులు ఏ విషయంలో కూడా బాధపడకుండా, అంటే ఎదుటి వ్యక్తులకి నొచ్చుకోకుండా మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా అంశం ఉన్నా సరే వారి గురించి వెంటనే వారి మొహం పైనే చెప్పి వేయరు. చాలా స్లోగా, చాలా పద్ధతిగా ఎదుటి వ్యక్తుల మనస్సు అనేది నొప్పించుకోకుండా మాట్లాడుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తుల విషయంలో మాత్రం వీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటారు. అలానే ఎవరి మనస్సుని కూడా బాధ పెట్టేటటువంటి మనుషులు, వ్యక్తులు అయితే కాదు వీరు. వీరు చాలా అంటే చాలా మంచి మనస్సుని కలిగి ఉంటారు. చాలా మంచి మనస్సుని కలిగి ఉండటమే కాదు, నలుగురికి సహాయం చేయాలి అనే ఆలోచన కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు ఎన్నో కష్టాలను కూడా ఎదుర్కొని వచ్చిన వారు ఉన్నారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కొంతమందికి అతి త్వరగా విజయం అనేది లభిస్తే, కొంతమందికి మాత్రం విజయం అనేది లభించనే లభించదు. కొంతమంది ఎంత కష్టపడినా సరే ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఉండనే ఉండదు. అలా ఎందుకు జరుగుతుంది అని కూడా ఆలోచిస్తూ ఉంటారు.
మాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. అలానే వీరు ఏదైనా సరే అనుకుంటే ఆ యొక్క అంశం పైన పట్టుదలతో సాధిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వృషభం అంటే ఒక ఎద్దుకి ఎలా అయితే కొమ్ములు ఉంటాయో షార్ప్గా, ఆ విధంగానే వీరికి కూడా ఎక్కువగా షార్ప్గా మైండ్ అనేది ఉంటుంది. అంటే అంత షార్ప్గానే ఉంటారు వీరు. అలానే వీరు ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా కూడా సాధించే అంతవరకు నిద్రపోయే వ్యక్తులైతే కాదు. వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించిన తర్వాతే ముందడుగు అనేది వేస్తూ ఉంటారు, ముందుకు వెళుతూ ఉంటారు. అంతే తప్ప వీరు సమాజానికి అంటే వీరు సమాజానికి ఎలా ఉంటే నచ్చుతారు అనేటటువంటి దానిపైన వీరికి అవగాహన ఉంటుంది. అంటే సమాజంలో ఏ విధంగా ఉండాలి, ఎలా ఉంటే మనం నచ్చుతాము, సమాజంలో ఎలా ఉంటే మనం ఎదుటి వ్యక్తులకి నచ్చుతాము అనేటటువంటి దానిపైన ఎక్కువగా ఆలోచన అయితే ఉంటుంది వీరికి. అదేవిధంగా వీరు దానికి అనుగుణంగానే నడుచుకుంటూ ఉంటారు. సమాజంలో చాలా చక్కగా కూడా ఉండాలి, అందరితో కలిసి ఉండాలి, ఆనందంగా ఉండాలి అనేటటువంటి ఆలోచనతో వీరు ఖచ్చితంగా కూడా ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇక వీరు జీవితంలోనే ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనేంత ధైర్యాన్ని, శక్తిని కలిగి ఉంటారు. జీవితంలో అనేక రకాల కష్టాలు ఎదురైనప్పటికీ వాటిని తొలగించుకోవాలి అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క ఆలోచన విధానం చాలా షార్ప్గా, చురుగ్గా ఉంటుంది. వీరి యొక్క ఆలోచన విధానం ఏదైతే ఉందో అది ఎదుటి వ్యక్తులను కూడా చాలా అంటే చాలా మోటివేట్ చేస్తుంది. వీరితో స్నేహం చేసిన వారికి కూడా వీరి యొక్క మంచి ఆలోచనలు, మోటివేట్ చేసేటటువంటి ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా వీరికి ఎటువంటి సమస్యలను అయినా తొలగించుకునేటటువంటి శక్తి, సామర్థ్యం అనేది విపరీతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరు జీవితంలోనే అత్యంత ఉన్నతంగా ఉండాలి అనేటటువంటి ఆలోచనతో చాలా కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడతారు అంటే వీరు ఖచ్చితంగా కూడా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే అంత వరకు కూడా నిద్రపోరు. అంత ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అంత ఎక్కువగా వీరు శ్రమ పడుతూ ఉంటారు. అలా వీరు అనుకున్నది అనుకున్నట్లుగానే సాధించి తరువాతే ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనతో ఖచ్చితంగా కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. డే అండ్ నైట్ అనేది ఏది ఉండదు. చాలా కష్టపడి ముందుకు వెళుతూ ఉంటారు. చాలా కష్టపడి అనుకున్నది సాధిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి ఈ సమయంలో రెండు శుభవార్తలు అనేవి రాబోతూ ఉన్నాయి. అలా ఈ vrushaba రాశి వారికి రెండు శుభవార్తలు వస్తాయి. మరి ఏ రెండు శుభవార్తలు అంటే గనక ఖచ్చితంగా కూడా ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉద్యోగపరంగా ఒకటి, వివాహపరంగా ఒకటి, ఈ రెండు శుభవార్తలు కూడా వీరికి వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈ రెండు శుభవార్తలు కూడా తప్పకుండా వీరికి వస్తాయి. అలానే ఈ యొక్క రెండింటిలో ఏదైనా ఒక శుభవార్త అయినా vrushaba రాశి వారికి 100% కూడా వచ్చి తీరుతుంది. ఇలా ఖచ్చితంగా కూడా వీరికి రెండు శుభవార్తలు అనేవి ఈ యొక్క October 28, 29, 30వ తారీఖుల్లో వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి October 28, 29వ తారీఖుల్లో ఎలాంటి రెండు శుభవార్తలు వస్తాయి vrushaba రాశి వారికి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.